Hello guys, welcome to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, మనకి కార్ డ్రైవ్ చేయాలి అనుకునేటోళ్ళకైతే సో గేర్ షిఫ్టింగ్ అనేది రాదనమాట. సో గేర్ షిఫ్టింగ్ ఎవరికైతే ఎలా చేంజ్ చేయాలి అని చెప్పేసి రాదు అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో ఫస్ట్ గేర్లు ఎన్ని ఉంటాయి, సో ఆ గేర్లు అనేటివి ఏ విధంగా షిఫ్ట్ చేయాలి, సో ఏ గేర్ వేస్తే మనకి ఎంత స్పీడ్ పోతుంది ఏంటి ఏమని చెప్పేసి ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఎప్పుడు గేర్ షిఫ్టింగ్ చేయాలన్నా కూడా ఫస్ట్ వచ్చేసి క్లచ్ తొక్కాలి. సో క్లచ్ అయితే ప్రజెంట్ మనం తొక్కినాము, పూర్తిగా క్లచ్ తొక్కాలన్నమాట. సో పూర్తి క్లచ్ తొక్కిన తర్వాతనే మాత్రమే మనము గేర్లు అయితే చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ మీరు గుర్తు లేకనో లేదా పొరపాటు అయ్యో క్లచ్ తొక్కకుండా గేర్లు వేస్తే మాత్రము గేర్ అనేది గేర్ బాక్స్ పగిలిపోతుంది. ఓకే, గేర్ బాక్స్ ఎత్తిపోతుంది. సో కాబట్టి మనం ఎప్పుడు క్లచ్ వేయాలన్నా కూడా గేర్ వేయాలన్నా కూడా ఫస్ట్ క్లచ్ అయితే తొక్కాలి. ఓకే, క్లచ్ తొక్కి మాత్రమే గేర్ చేంజ్ చేయాలి. సో ప్రజెంట్ మనకు వచ్చేసి నేను చూపిస్తున్నది Maruti Suzuki Dzire. Okay, so డిజైర్లో base model కాకుండా దాని తర్వాత సెకండ్ మోడల్ VXI. So ఈ మోడల్లో మనకి గేర్లు వచ్చేసి మొత్తం 5 గేర్లు ఉన్నాయి. So first gear, second gear, third gear, fourth gear, fifth gear, అలాగే రివర్స్ గేరు. సో ఇక్కడ చూడండి, మనము గేర్ ఎప్పటికైనా సరే ఫస్ట్ గేర్లో ఉందా, సెకండ్ గేర్లో ఉందా, లేదా ఈ గేర్ అనేది ఏ గేర్లో అంటే ఏ స్టేజ్లో ఉంది, ఎన్నో దాంట్లో ఉంది, అండ్ అలాగే వచ్చేసి న్యూట్రల్లో ఉంటుందా, న్యూట్రల్లో ఉంటే మనకి ఎలా తెలుస్తుంది అన్న దాని గురించి అయితే నేను ఈ వీడియోలో ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి గేర్ మనకి మిడిల్లో ఉంది అంటే, ఓకే, ఇది బాక్స్ మిడిల్లో ఉంది అంటే ఇక్కడ చూడండి, నేను రైట్ సైడ్ కన్నా లెఫ్ట్కి అన్నా, సో లెఫ్ట్కి అన్నప్పుడు మళ్ళీ మిడిల్లోకి వచ్చింది ఆటోమేటిక్గా. ఇప్పుడు రైట్కి అన్నాను, రైట్ సైడ్ కన్నా కూడా ఇడిపించిన వెంటనే మళ్ళీ మిడిల్లోకి వచ్చింది, అంటే ఇది ప్రజెంట్ న్యూట్రల్లో ఉన్నట్లు. ఓకే, ఇప్పుడు మనకి ఫస్ట్ గేర్ వేయాలా, ఇది ఏ విధంగానో చెప్తా. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ గేర్ మనకి ఏ పక్కకు ఉంది, ఎడం సైడ్కి, సో లెఫ్ట్ సైడ్కి పైకి ఉంది. ఓకే, లెఫ్ట్ సైడ్ పైకి ఉంది అన్నప్పుడు ఇలా లెఫ్ట్కి జరిపినామా పైకి అనాలా. ఓకే, ఫస్ట్ గేర్ పడింది, ఇది ఫస్ట్ గేర్. ఈ ఫస్ట్ గేర్లో ఉన్నప్పుడు మనకి ఏ విధంగా తెలుస్తుందంటే ఈ బాక్స్తో మనం కంపేర్ చేసుకొని కొంచెం చూస్తే మనకి కొంచెం లెఫ్ట్ సైడ్కి క్రాస్గా ఉన్నట్టు ఉంటుంది. సో ఈ విధంగా ఉందంటే మనకు ఫస్ట్ గేర్ పడినట్టు, అంటే ఫస్ట్ గేర్లో బండి ఉంది అని. ఓకే, సో ఇది ఫస్ట్ గేర్ మనకి. దీని తర్వాత మనకి న్యూట్రల్లోకి రాదు ఇంకా, అంటే ఏ విధంగా అంటే ఇట్లా జరుపుతున్నామా, జరిపితే జరగట్లేదు కదా, అంటే న్యూట్రల్లో లేదు, ఫస్ట్ గేర్లో ఉంది అని అర్థం. దీని తర్వాత సెకండ్ గేర్లోకి రావాలా. మీరు జస్ట్ ఏ పొజిషన్లో అయితే లెఫ్ట్ సైడ్కి అన్ని ఫస్ట్ గేర్ వేసిండ్రో అదే పొజిషన్లో మళ్ళీ బ్యాక్ తీయాలా. సో జస్ట్ మిడిల్ లేక్ అన్నారంటే ఆటోమేటిక్గా మిడిల్ లేక్ వచ్చిందా, అంటే ఇప్పుడు న్యూట్రల్లో ఉంది. దీని తర్వాత మనం సెకండ్ గేర్ వేయాలా. సో మళ్ళీ ఏం చేయాలా, సెకండ్ గేరు లెఫ్ట్ సైడ్ కిందికి ఉంది. సో లెఫ్ట్ సైడ్ జరిపినవా కిందికి అనాలా, కిందికి అన్నప్పుడు మనకి ఇది సెకండ్ గేర్. సెకండ్ గేర్లో ఉన్నప్పుడు అటు ఇటు కదులుతుందా, కదలడం లేదు, అంటే దాని అర్థము సెకండ్ గేర్లో ఉంది అని. ఇప్పుడు మనము థర్డ్ గేర్ వేయాలా. ఓకే, థర్డ్ గేర్ వేయాలంటే మళ్ళీ ఏం చేయాలా, same as it is reverse position అనమాట. లెఫ్ట్ సైడ్కే పట్టుకొని ఇదిగో ఇలా లెఫ్ట్ సైడ్కి పట్టుకొని మిడిల్ లేక్ అనాల. మిడిల్ లేక్ అంటే ఆటోమేటిక్గా మిడిల్ లేక్ వచ్చింది. సో మిడిల్ లేక్ వచ్చినప్పుడు ఇంకా మనం థర్డ్ గేర్ వేయాలంటే మళ్ళీ ఇటుపక్క జరపాలి కదా, అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా మిడిల్లోనే ఉంది అది. ఎప్పుడైతే మనం సెకండ్ గేర్లో నుంచి కానీ ఫస్ట్ గేర్లో నుంచి కానీ మిడిల్ లేక్ రాణిస్తామో, ఇదిగోండి ఇలా రాణిస్తామో, ఇది ఆటోమేటిక్గా ఇలా మిడిల్ లేక్ వస్తుంది. మిడిల్ లేక్ వచ్చిన తర్వాత థర్డ్ గేర్ వేయాలి. జస్ట్ సక్కన పైకంటే సరిపోతుంది. ఇది థర్డ్ గేర్. థర్డ్ గేర్లో ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ గేర్ వేయాలి. ఫోర్త్ గేర్ వేయాలంటే జస్ట్ కిందికంటే చాలు. కిందికి అన్న తర్వాత ఇది మిడిల్లో ఉంటుంది, ఇంకెట్లా కదలదు. ఓకేనా? మళ్ళీ స్ట్రైట్గా కిందికి లాగాల. కిందికి లాగినప్పుడు ఇదేమవుతుందంటే ఫోర్త్ గేర్లోకి వస్తుంది. చూడండి, మనకి గేర్ అనేది స్ట్రైట్గా కిందికి ఉంది. ఇది ఫోర్త్ గేర్. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈ పాయింట్ ఏదైతే ఉందో ఈ నాలుగు మూలల పాయింట్ దీనికి మధ్యలో ఉంది అంటేనే థర్డ్ గేర్, పైకి ఉందంటే థర్డ్ గేర్, కిందికి ఉందంటే ఫోర్త్ గేర్. ఓకే, ఇంకా కొంచెం క్రాస్గా రైట్ సైడ్కి ఉందంటే ఫిఫ్త్ గేర్ ఉంటుంది, లేదా రివర్స్ గేర్ ఉంటుంది. ఓకే, ఇంకొంచెం లెఫ్ట్ సైడ్కి క్రాస్గా ఉంది అంటే లెఫ్ట్ సైడ్ క్రాస్గా పైకి ఉందంటే ఫస్ట్ గేరు, లెఫ్ట్ సైడ్కి క్రాస్గా కిందికి ఉందంటే సెకండ్ గేర్లో ఉంది అని. ఇప్పుడు మనం ఫిఫ్త్ గేర్ వేసి చూపిద్దాం. సో మళ్ళీ మిడిల్ లేక్ అన్నామా, మిడిల్ లేక్ అన్నాం వెంటనే న్యూట్రల్. ఓకే, మిడిల్ లేక్ వచ్చింది. సో ఇప్పుడు దీన్ని ఇలా రైట్ సైడ్కి పూర్తిగా జరపాల, ఇంక ఇంతే, ఎండ్ ఆఫ్ లేదనమాట. ఇక్కడ నుంచి ఫిఫ్త్ గేర్ వేయాలంటే ఏం చేయాలా, పైకి అనాలా. ఇది ఫిఫ్త్ గేర్ క్రాస్గా ఉంది చూడండి కొంచెము. ఓకేనా? ఈ పాయింట్ ఏదైతే మనకి నాలుగు మూలలు ఉందో దాంతో కంపేర్ చేసుకుంటే కొంచెం మూలకు ఉంది. మూలకు పైకి ఉందంటే ఫిఫ్త్ గేరు. ఇదే మూల నుంచి మనం మళ్ళీ మిడిల్ లేకి తెస్తాం. మిడిల్ లేకి తెచ్చినప్పుడు ఏమవుతుంది, మిడిల్ లేకి వస్తుంది. కానీ రివర్స్ మిడిల్ లేకి వచ్చింది కదా అని చెప్పేసి మనం కిందికి లాగామనుకో ఫోర్త్ గేర్ పడుతుంది. కాదు, మనకు రివర్స్ రావాలి అనుకుంటే ఫిఫ్త్ గేర్లో ఉంది కదా, ఇక్కడ నుంచి రివర్స్ రావాలనుకుంటే ఇట్లనే వారకు అంచు పట్టుకొని, అంటే ఈ వారంబడే ఇదిగోండి ఇలా కిందికి ఫిఫ్త్ గేరు మిడిల్ లేకి వచ్చిందా. సో ఇది ఫిఫ్త్, ఇది రివర్స్ గేర్ అనమాట. ఓకే, సో మళ్ళీ మిడిల్ లేకనము, ఇది న్యూట్రల్ లేకే వచ్చింది. సో మళ్ళీ first gear, second gear, third gear, fourth gear, అలాగే fifth gear, reverse gear. So ఈ గేర్ మీరు ఏ గేర్ షిఫ్ట్ చేసేటప్పుడైనా క్లచ్ తొక్కి పట్టుకొని రన్నింగ్లో షిఫ్ట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే గేర్ మనం మార్చాలి అనుకుంటే బండి ఎక్కువ నుంచి తక్కువ స్పీడ్కు వచ్చేటప్పుడు మాత్రము గేర్ షిఫ్టింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కొండ ఎక్కుతున్నాము. సో అలాంటి ప్రదేశాలలో బండి స్లో అవుతుంది, అలాంటప్పుడు మనం థర్డ్ గేర్లో వెళ్ళాలి. అలా కాకుండా బండి ఎక్కువ స్పీడ్లో ఉంది, సో ఒక 50 స్పీడ్ కంటే ఎక్కువ ఉంది అన్నప్పుడు మనకు అవసరమయ్యే గేర్ వచ్చేసి ఫిఫ్త్ గేర్. ఫిఫ్త్ గేర్లో నుంచి సడన్గా మనము మంచి స్పీడ్లో ఉన్నప్పుడు, అంటే ఒక 50, 60, 70 స్పీడు ఒక దూకుడు ఉన్నప్పుడు, లేదంటే కొండ మీద నుంచి కిందికి దిగుతున్నప్పుడు, లేదా ఈ బండి ఎక్కువ హెవీ స్పీడ్ మీద ఉన్నప్పుడు మనము ఫిఫ్త్ గేర్లో నుంచి గేర్ డౌన్ అయితే అస్సలు చేయకూడదు, రివర్స్ గేర్ అయితే అస్సలు వేయకూడదు. రివర్స్ గేర్ వేయాలి అంటే ఫస్ట్ బండి పూర్తిగా ఆగిపోవాలన్నమాట. అంటే బండిని పూర్తిగా ఆపి, అంటే ఇంజిన్ ఆఫ్ చేయమని కాదు, జస్ట్ చక్రాలు ముందు కదలకుండా బండిని పూర్తిగా ఆపి తర్వాత మాత్రమే రివర్స్ వేయాలి. అలా కాకుండా బండి ముందుకు పోయే రన్నింగ్లో ఉన్నప్పుడే రివర్స్ గేర్ వేసినామంటే అట్లా కూడా గేర్ బాక్స్ అయితే పోతుంది. సో కాబట్టి రివర్స్ గేర్ వేయాలంటే మాత్రం బండి పూర్తిగా ఆపేసి రివర్స్ గేర్ వేయాలి. అండ్ అలాగే వచ్చేసి బండి ఎక్కువ స్పీడ్ పోతున్నప్పుడు మాత్రం గేర్ డౌన్ అయితే చేయకూడదు. బండి నిదానంగా పోతున్నప్పుడు కావాలనుకుంటే మనం గేర్ పెంచుకొని హెవీ స్పీడ్ అయితే పోవచ్చు. ఓకేనా? సో ఈ వీడియోలో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి నుంచి మన ఛానల్లో కార్కి సంబంధించి డ్రైవ్ ఏ విధంగా చేయాలి అన్న దాని గురించి అయితే వీడియోస్ అయితే వస్తాయి. సో దాన్ని బట్టి మీకు ఆ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.